కన్య రాశి వారికి త్వరలోనే జరిగేది ఇదే. ఆమె మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది. ఆమె ఎవరు? ఎందుకు తిరుగుతూ ఉంది? మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఒంటరిగా చూడండి. సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుండో ఆ దైవశక్తి మీ మీద కరుణ చూపిస్తూ ఇంట్లో ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఆ దైవశక్తి అనేది ఎప్పుడు మీ వద్దకు చేరుదామా, అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాన్ని హరించి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ ఆపదలను తొలగించి మిమ్మల్ని చల్లగా చూడటానికి ఆ దైవశక్తి మీ చుట్టుప్రక్కలనే తిరుగుతూ ఉంది. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. పది రోజుల్లో ఆ దైవశక్తి ప్రవేశించబోతుంది. మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం కూడా తెలుస్తూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఎంత సైలెంట్గా మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో మీరు మాత్రం ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలో వచ్చినటువంటి ఆ ఆనందం తిరిగిపోవచ్చు. మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి? మీకు వచ్చే ఆ సంకేతాలు ఎటువంటివి? ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించింది అని చెప్పే ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే కదా మేము చెప్పే ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కరుణా కటాక్షం కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్దాం. కన్య రాశి వారికి రాబోయే పది రోజుల్లో ఎంతో మంచి చేకూరబోతుంది. సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టుప్రక్కలనే తిరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపద అయినా, ఎటువంటి కష్టాలైనా ఒక్కతాటిపై ఆమె పోరాడుతుంది. అలాగే దాని తరువాత మీ యొక్క జీవితంలో ఏదైనా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు చాలు, ఇక మీదట కష్టాలన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లో ఎలా ప్రవేశిస్తుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ దైవశక్తి ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనస్సు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మళ్ళుతుంది. అంటే మీ మనస్సు ఆలోచన ఎక్కువ శాతం దైవం వైపు ఉంటాయి. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళటానికి, పూజలు చేయటానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత అనేది కలుగుతూ ఉంటుంది అనే భావన మీ మనసులోనికి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు నిద్రలో మెలకువ రావటం. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ అనేది వస్తూ ఉంటుంది. ఉదయం మూడు నుంచి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వస్తూ ఉంటుంది. దానికి తోడు మీ ప్రక్కన ఎవరైనా ఎక్కువగా చెడు మాటలు మాట్లాడటం, వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైనటువంటి కోపం కాదు. ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడతారు, ఇలా ఇంతలా మాట్లాడవలసినటువంటి అవసరం లేదు కదా అనే భావన మీ మనసులోనికి తప్పనిసరిగా కలుగుతూ ఉంటుంది. అయితే మీరు మాత్రం ఎక్కువ శాతం ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండటానికి కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతం జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఏది అవసరం లేదు అనే భావన మీకు కలుగుతూ ఉంటుంది. ఇక ఎక్కువ శాతం మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించినటువంటి ఖర్చు అనేది ఏర్పడుతుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదా ఏదైనా మంచి పనికి డబ్బును ఇవ్వటానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆ సమయంలో ఏమాత్రం వెనక్కి ఆలోచించుకున్నా మీ శక్తికి తగ్గట్టుగా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉంటారు. జనాలు మాట్లాడుతున్నటువంటి అనవసరమైనటువంటి మాటలను పట్టించుకోకుండా ఎంతసేపు మీకు సేవా భావన, అలాగే దేవుణ్ణి స్మరించుకోవటం, మంచి మాటలు వినటం, ప్రశాంతంగా ఉండి ఒంటరిగా మెడిటేషన్ చేసుకోవటం, ఎక్కువగా పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు. అక్కడే మీకు అర్థమైపోతుంది కదా, మానవుడు అనేవాడు ఎప్పుడు చూసినా డబ్బు మీద అలాగే దురాశ ఆలోచనలతో ఉంటాడు. మనిషి ఎక్కువగా నేటి కాలంలో ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని తన ఆలోచనలతో తన మైండ్ని పరిగెట్టిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో అప్పుడు మంచి మార్గంలో నడుస్తారు. ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ కూడా బాగా తెలుస్తూ ఉంటాయి. ఈ సంకేతాలు మీకు రావటం కనుక స్టార్ట్ అయితే ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించింది అని. అప్పటి నుండి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. అప్పటి నుండి మీరు చేసినటువంటి ప్రతి పనిలో ఆటంకం వచ్చిందో వాటన్నిటినీ కూడా దైవశక్తి ద్వారా నిర్మూలించబడుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా అలాగే మీ ఇంట్లో పిల్లలు, తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో సంబంధాలు బాగా మెరుగవుతాయి. అదేవిధంగా ఇక ఉద్యోగ రంగంలో వచ్చేసరికి మీకు ప్రతి ఒక్క చోట ఏదైనా మంచి స్టెప్ తీసుకోవటానికి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మీ ప్రమోషన్స్ అనేవి ఏర్పడిన, శాలరీ మరియు ఇంక్రిమెంట్స్ వంటివి ఏర్పడిన, ప్రతి ఒక్క పని కూడా జరగదు అని వదిలేసినటువంటి పని కూడా మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా మీకు చేరువవుతూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి, ఆ దైవశక్తి ఎవరు, రూపం ఏంటి, ఆ దైవశక్తికి ఏ విధంగా మనం పూజలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరైతే శత్రువులకు సంబంధించినటువంటి బాధలు ఏవైతే ఉంటాయో ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ఇబ్బంది గురించి పోరాడటానికి అమ్మవారు మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ కాళికా అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే అక్కడ ఎటువంటి చెత్తా చెదారం, డస్ట్బిన్ వంటివి లేకున్నా, అలాగే ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి పెద్ద చెడు అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందు చెప్పులు వదిలేస్తూ ఉంటారు. గుమ్మం ముందు చెప్పులు ఉంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ లేకున్నా ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నిత్యం అక్కడ పసుపు కుంకుమతో అలంకరిస్తూ ఉండాలి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి, ధూపం వెయ్యండి. అదేవిధంగా కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టు కూడా పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు కాళికా అమ్మవారి కరుణా కటాక్షం అనేది మీ మీద కలుగుతుంది. మేము చెప్పిన ఈ సంకేతాలు పాటించినట్లయితే అమ్మవారు ఇంట్లో ఉన్నారా లేదా అనేది మీకు అర్థమవుతుంది. అయితే మనం కన్యరాశి వారి గురించి చూసినట్లయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందిన. ఈ రాశికి బుధుడు అధిపతి. ఉన్నత పదవులను అలంకరించే ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు, సిస్టమాటిక్గా ఉంటారు, పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చూస్తారు. అయితే శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతూ ఉంటుంది. అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ జాతకులకు సమాచారం అనేది అందుతూ ఉంటుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలు పెట్టరు. అదేవిధంగా ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు.